అమ్మా చెప్పమ్మా.
ముందంజ స్థాన బలంలో మీ కళ్ళకి కనిపించడం లేదంటే ఏ విధిగా చేస్తున్నారు? ఆ మీ కళ్ళకి కనిపించడం లేదా ఎలా చేస్తున్నారు? మళ్ళా వల్ల అవుతుందేమో పైకి లేపమని చెప్తున్నాను కదా.
చూడండి, మీరు కొట్టడమే మీకు శక్తి కాలేదు పెద్ద ఆయన, మీకేమో కోపం అంటే వినండి, ఏడో ఎప్పుడు మీరు రాలేదు, ఏడు విధానమే మీకు తెలియదు. నేను ఆ అబ్బాయికి నన్ను తెలియపరి, అయ్యా మంచి బ్యాచ్ కావాలి, కొట్టేవాళ్ళు కావాలి, ఎవరైనా కానీ కొట్టేవాళ్ళు దమాయించి కొట్టాలి. మా ఊళ్ళో నెంబర్ వన్ పర్వాలేదంటే మీరేమో ఏడు అలవాటు విధానం మీకు తెలియదు, మీరు కొత్త ఇక్కడ. నేను ఆ అబ్బాయికి తెలియపరిచినా ఏముందిలే ఏముందిలే అని ఎలాగొచ్చాడు. ఇప్పుడు పరిస్థితి చూడు ఎట్లా. ఇప్పుడు కొన్నన్నా చెప్పింది వినండి.
మీరు చెప్పినట్టే కొడతాం, మా సా శక్తులు మాకు అరామర లేకుండా కొడతాము.
శక్తికి మించి కోరగలుగుతుంటే నువ్వు క్షణకాలం నిలబడతావా? ఆ
అది మీ సాగు తల్లి, మాదేముంది.
ముందంజ స్థాన బలంలో ఎక్కడ ఉండి ఏ విధిగా మాట్లాడుతున్నారో ఒక తదుపరి అదుపులో ఉంటూ నిర్వర్తన స్థితిగతులతో నిలకడ చేయండి. మీ వల్ల అవుతుందేమో నన్ను పైకి లేపి చూడండి. ఒకటి హెచ్చరిస్తూ ఉన్నాను, మీ ధన స్థితిగతులు నేను కోరలేదు, మీ ధాన్య స్థితిగతులు కోరలేదు. మీరు తీసుకొచ్చుకునేటువంటి నాలుగు కాళ్ళ జీవిని కూడా ముందంజ స్థాన బలంలో శిరస్సు ఖండించి మీరు నిలకడ చేసుకుంటారే కానీ స్థితిగతులతోటైతే వదిలి వెళ్ళరుగా.
ఎట్లా
ఏ ఒక్క విధానం కూడా నేను కోరలేదు. నాకు నిర్వర్తనం జరిపించేటప్పుడు నేను ఆనందంగా మీకు చెప్పిన ప్రకారం మీకు చేసినప్పుడు ఆనందంగా నేను చెప్పిన ప్రకారం నాకు సంబరమాది కార్యక్రమం అనేది ఆనందంగా చేయాలి, నేను ఆనందింప చేసేటట్టు ఉండాలి. మీ ఇష్టం వచ్చిన రీతిలో జరుగుతూ ఉంటది, నేనైతే ఉపేక్షించనుగా.
అంతేలే తల్లి.
తీసుకొచ్చే పసుపు కుంకాల్లో లోటుగానే కనిపిస్తూ వస్తూ ఉన్నాయి, నిలకడ చేసే విధానాల్లో లోటుపాట్లు కనిపిస్తూనే వస్తున్నాయి. ఏ ఒక్కటి కూడా మీరు సక్రమంగా తీసుకురాలేదు,
ఇక్కడ అడిగినాను తల్లి,
తీసుకురాలేదని చెప్తున్నాను కదా. మీరు తెచ్చిన పసుపు కుంకాలు కూడా సక్రమంగా లేవు.
ఇక్కడ అడిగి.
వీళ్ళు మేళం ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేశారయ్యా?
ఎక్కడ ఇంటికాడ స్టార్ట్ చేసినా మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసిన.
ఎక్కడ ఇక్కడ ఎక్కడ గుడి దగ్గరికి వచ్చినాకనా
గుడి దగ్గరికి వచ్చినాక
ఏం సార్?
నిన్న నీకు మసీద్ అని చెప్పాను కదా, మా ఊర్లోనైనా మీ ఊర్లోనైనా మసీద్ దగ్గర నుంచి రావాలని చెప్పాను కదా.
ఆహా.
ఏం మీరేమో కొన్ని ఏమో మర్చిపోతుంటారు.
అసలు తీసుకొచ్చినటువంటి చీరసారలు కావచ్చు, పుష్ప పుష్ప మాలికల స్థితిగతులు కావచ్చు, నిలకడ చేసేటువంటి పసుపు కుంకాలు కావచ్చు, ఏది కూడా సానుకూలంగా లేదు. పూర్తిగా లోటుపాటు జరుగుతూ ఉంది. నేనైతే ఆనందత స్థితిగతితో మీరు తెచ్చిన పసుపు కుంకుమ అందుకోవడానికైతే ఒప్పుకోను రాబాలుడా.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు తల్లి చెప్పు. నాకు తెలియక చేసిన చెప్పు తల్లి.
ముందంజ స్థాన బలంలో మిమ్మల్ని ఆనందింప చేసినప్పుడు నన్ను కూడా ఆనందింప చేయాలిగా, స్థితిగత రీత్యా ఆనందింప చేయాలి.
చేసిన తల్లి, మేము చేసిన చేసిన తల్లి,
మీకు నిర్వర్తనం చేసే దాంట్లో మీకు ఏదైతే నేను లోటుపాట్లతో తక్కువైతే చేయలేదు కదా, అవునా?
చేసిన తల్లి పైకి లేపిన తల్లి మమ్మల్ని.
ముందంజ స్థాన బలంలో మరి నేను కోరేటువంటి విధానం కేవలం సంభ్రమాది కార్యక్రమ స్థితిగతి ఆనందంగా ఆటపాటలతో నిలకడ జరగాలన్న విధానమే కోరతాను. మీరు తెచ్చేటువంటి పుష్పమాలికల స్థితిగతులు కావచ్చు, పసుపు కుంకాలు కావచ్చు, చీరసారలు కావచ్చు, నాలుగు కాల జీవుల స్థితిగతి కావచ్చు, నిలకడ తీసుకొచ్చినటువంటి మేళ తాళాలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా సక్రమంగా లేదు.
మరి ఇప్పుడు ఏం చేసినావు తల్లి? ఏదో చెప్పు తల్లి.
విధానాల ప్రకారం స్థితిగతి మరి నిలకడైతే నాకు ఆనందంగా లేదని హెచ్చరిస్తూ ఉన్నాను. నిలకడ చేయలేనప్పుడు మీ స్థావరానికి మీరు వెళ్ళిపోండి. లేనప్పుడు నేనైతే అందుకునే విధానం అయితే జరిపించబోను.
ఏం చేయమంటావు?
ఇప్పుడు ఏం చేయమంటావు తల్లి?
మీరే ఆలోచించుకోవాలి రా బాలుడా.
ఏ చేయమంటే అది చేస్తాను తల్లి, నాకు తెలియదు, మీరు చెప్తే ఏదైనా చేస్తాను.
నువ్వు చెప్పు తల్లి.
ఏ విధానత స్థితిగతుల్లో కూడా తీసుకొచ్చినటువంటి ఏ విధానం నాకైతే సక్రమ స్థితి అయితే లేదు.
ఏం ఏం తక్కువైంది తల్లి?
ప్రతి ఒక్కటి లోటుపాటు జరుగుతుందని చెప్తున్నాను కదా.
మరి తీసుకొచ్చిన తల్లి, మాకేం తెలియదాయా? ఎప్పుడు చూడలేదు తల్లి.
మీ విధానాల ప్రకారం నిలకడ చేసుకుంటూ ఉంటే వాక్ప్రసాదంతో బాలలు ఎదురు చూపులతో ఎదురు చూస్తూ ఉన్నారు. ముందంజ స్థావర స్థితిగత రీత్యా నిలకడ జరిపే విధానత స్థితిగతతో బిడ్డలు అయితే ఎదురు చూపులతో ఉన్నారు. కాబట్టి ఇక నేనైతే వాక్ప్రసాద స్థితిగతి రీత్యా మొదలు పెట్టబోతూ వస్తూ ఉన్నాను.
మరి తల్లి, మరి నువ్వే అట్లా అంటే మేమేం
అనవసర స్థితి అని చెప్తున్నాను. వితండవాదం నాతో చేయాలని చూస్తూ ఉంటే స్థితిగత రీత్యా ఒప్పుకునే ప్రసక్తి అయితే జరగలేదా? ఆ మీరు సక్రమంగా సానుకూలంగా నిలకడ చేశారా? నిర్వర్తనం లేదు.
తెలియదు కానీ.
మిమ్మల్ని ఆనందింప చేసినప్పుడు నేను కూడా ఆనందింప స్థితిగత నన్ను కూడా ఆనందింప చేయాలా లేదా?
ఇక్కడ చర్చోళ్ళే అట్నే తీసుకొచ్చారు.